దుందిగల్ డబల్ బెడ్రూమ్లో గత కొన్నేళ్లుగా ఈ గవర్నమెంట్ అధికారులు బెనిఫిషియర్స్ ప్లాట్లలో నల్లాలు మరియు వైరింగు, స్విచ్ బోర్డులు ఇలాంటి ఫిట్ చేయడం జరుగుతుంది. ఇలా ఎన్నిసార్లు ఫిట్ చేసినా ట్యాపులు మాత్రం కంటిన్యూగా పోతున్నాయి, స్విచ్ బోర్డులు కూడా కంటిన్యూగా పోతున్నాయి. ఏం జరుగుతుంది అనేది మొన్నటి వరకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే సెక్యూరిటీ ఉండే, అప్పుడు కూడా దొంగతనాలు జరిగినాయి. తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత గవర్నమెంట్ సెక్యూరిటీని మార్చేసింది, వాళ్ళు మొత్తానికే తీసేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అక్కడున్న బెనిఫిషియర్సే వీళ్ళు మనిషి కొంత డబ్బులు వేసుకొని వీళ్ళే సెక్యూరిటీ పెట్టుకోవడం జరిగింది. ఎవరి బ్లాక్కు ఎవరి బిల్డింగ్కు వాళ్ళే సెక్యూరిటీ పెట్టుకోవడం జరిగింది. అయినా కానీ కొంతమంది పెట్టుకోలేదు. ఆ పెట్టుకోని వాటిల్లో కూడా ట్యాపులు విరిగిపోతున్నాయి. కొంతమంది రూమ్లకు తాళాలు వేయలేదు. ఆ తాళాలు వేయని వాటిలలో కూడా దొంగతనాలు జరిగి ఇలా ట్యాపులు మిస్ అవుతున్నాయి. ఏం జరిగిందబ్బా అని ఈ మధ్యలో సెక్యూరిటీ కానీ అక్కడ ఉండే కొంతమంది విలేజర్లు కానీ దుందిగల్ ఊరు వాళ్ళు కానీ ఒక నిఘా అయితే గట్టిగానే పెట్టిర్రు. అన్ని బ్లాక్లలో కూడా ఎక్కువ శాతం మంది సెక్యూరిటీ పెట్టుకోవడం జరిగింది. తీరా చూస్తే నిన్న రాత్రి హఠాత్తుగా ముగ్గురు దొంగలు ఈ ట్యాపులు విరగొట్టుకొని ఒక సంచిలో వేసుకొని బయటకు వస్తున్నారు. వీరిని చూసిన సెక్యూరిటీ మరియు ఆ విలేజర్స్, అక్కడున్న విలేజర్స్ కూడా చూడడం జరిగింది. వారిని పట్టుకోగా అందులో ఇద్దరు పారిపోగా ఒక్క దొంగ దొరికాడు. ఆ ఒక్క దొంగ దగ్గర చూస్తేనే దాదాపు 100 వరకు ట్యాపులు ఉన్నాయి సంచిలో. ఆ సంచిలో ఒక 100 ట్యాపులు ఉన్నాయి. అంటే చూడండి ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో. కింద మీకు కనిపిస్తుంది ఒక ఇతనే ఆ దొంగ. ఇతనిది వచ్చేసి మన ఇటు బీహార్ దగ్గర వ్యక్తి అంటే ఇతను. మరి ఇలాంటి గ్యాంగులు హైదరాబాద్లో ఎన్ని దిగా ఏమో తెలియదు. చూడండి కొన్ని వందల ట్యాపులు కనిపిస్తాయి. ఇన్ని ట్యాపులు వీడు అమ్ముకోవడం ఎంత వస్తుందండి? కిలోల లెక్కన అమ్మితే ఇనుముకి ఏ రేటు ఉందో ఆ రేటు వస్తుంది. కానీ అక్కడ ఉండే బెనిఫిషియర్స్ ప్రతిసారి పెట్టుకోవడము, మళ్ళీ గవర్నమెంట్ కూడా పెట్టడము, గవర్నమెంట్ కూడా పెట్టి పెట్టి వాళ్ళకు కూడా యాష్ట రావడము, అందుకే ఎవరి తాళాలు వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు సొంతంగా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే దీన్ని కూడా కొంతమంది తెలిసి తెలియక అక్కడ సెక్యూరిటీ ఉన్నా కానీ నల్లాలు పోతున్నాయని కూడా కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడారు. అలాంటి వాటిని పట్టించుకోకుండా కూడా కొన్ని బ్లాకుల వాళ్ళు స్వతహాగా డబ్బులు వేసుకొని వాళ్ళే సెక్యూరిటీ పెట్టుకున్నారు. చూడండి ఎన్ని నల్లాలు, అన్ని స్టీల్ నల్లాలే. ఈ స్టీల్ నల్లాలు పెట్టడము, ఇలాంటి వాళ్ళు ఈ దొంగల గ్యాంగ్ వచ్చి దోసుకెళ్ళడము, తర్వాత మళ్ళీ ఆ బెనిఫిషియరీ సార్లను అడగడము, ఇదే తంతుగా దాదాపు ఒక 7-8 నెలల నుంచి ఇదే తంతు నడుస్తుంది. చివరికి మాత్రం ఎట్టకేలకు ఒక్క దొంగ దొరికాడు. ఇక ఇతని పట్టి కూపీ లాగితే మిగతా దొంగలు కూడా దొరికే అవకాశం ఉంది. అయితే ఈ పట్టుకున్న దొంగను వెంటనే అక్కడ ఉన్న దుందిగల్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. పోలీస్ వాళ్ళు ఇతన్ని పట్టుకొని ఇతనిపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అతన్ని జైలుకు తరలించడం కూడా జరిగింది. ఇక ఇతని లింక్ ఏమున్నది, వీళ్ళు ఎక్కడ గ్యాంగు ఏందనేది కూడా అతి త్వరలో పోలీసుల ద్వారా మనకు తెలియడానికి వీలుంది. దయచేసి ఎవరిల్లు వాళ్ళే కాపాడుకోండి. దుందిగల్ డబల్ బెడ్రూమ్లో కాదు, మిగతా ఎక్కడైనా దొంగలు ఇలాగే చేయవచ్చు. మీ ఇంటిని మీరు కాపాడుకోండి, జాగ్రత్త.